ఈ రకంగా YouTube వీడియోలు చేసి లక్షలు సంపాదించవచ్చు. ఎస్, మీరు ఆలకించేది అక్షరాల నిజం. ఏమీ లేదు, సింపుల్గా ఈ రకంగా మీరు పనిచేసేటప్పుడు ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేయడం వల్ల బోల్డ్ డబ్బులు వస్తాయి అన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఏ రకంగా అయితే అప్లోడ్ చేయాలి. డబ్బులు ఎక్కడ ఉన్నాయంటే YouTube, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో బోల్డ్ డబ్బులు ఉన్నాయి. మీరు వర్క్ చేసుకుంటూ చేసుకుంటూ వీడియోలు చేసి అప్లోడ్ చేయడం అదే తరువాయి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఫాలోవర్లు ఆటోమేటిక్గా పెరుగుతారు, ఆటోమేటిక్గా ప్రొడక్ట్స్ వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్ చేయడం వల్ల కూడా డబ్బులు వస్తాయి. YouTube వీడియోలకి యాడ్స్కి కూడా డబ్బులు వస్తాయి. ఈ రకంగా వీడియో చేయడం ఎలాగనే నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ YouTube డబ్బులు సంపాదించాలంటే ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత యూట్యూబ్ చెప్పే ట్యుటోరియల్ అన్ని పూర్తి చేయాలి. అవి ఏమిటంటే ఫోర్ థౌజండ్ అవర్స్ అంటే నాలుగు వేల గంటలు వాచ్ టైం అవర్స్ రావాలి వన్ ఇయర్లో. వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే ఉండాలి మన ఛానల్లో వన్ ఇయర్లో. అలాగైతే మానిటైజేషన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతుంది. ఎలిజిబిలిటీ అయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత అయితేనే డబ్బులు వస్తాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ. కాకపోతే డైలీ టూ డేస్కి, త్రీ డేస్కి, లేకపోతే వన్ వీక్కి కంపల్సరీ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. అప్లోడ్ చేయడం మట్టుకు ఆగకూడదు. కాకపోతే వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్ పట్టచ్చు. ఎన్ని సంవత్సరాలు పెట్టిన వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండాలి. అప్లోడ్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఒకప్పటికి కంపల్సరీ రీచ్ వస్తుంది. ఆ రీచ్ వచ్చిన తర్వాత అయితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఒక వీడియో షూట్ చేయడం అన్నది పెద్ద కష్టమైన పని ఏం కాదు. మన దగ్గర ఒక స్మార్ట్ మొబైల్ ఉంటే చాలు. ఆ మొబైల్ వీడియో ఆన్ చేసి పక్కన ఎక్కడైనా పెట్టుకుని, లేకపోతే ఎవరినన్నా మొబైల్ పట్టుకోమని వీడియో షూట్ చేయడమే వర్క్ చేసేటప్పుడు. తర్వాత కొంచెం ఎడిటింగ్ నేర్చుకోవాలి. ఎడిటింగ్ స్కిల్ అనేది కంపల్సరీ ఉండాలి. కొన్ని యాప్స్ అయితే ఉన్నాయి, ఎడిటింగ్ యాప్స్, విఎన్ అని, కైన్ మాస్టర్ అని, అవి కొంచెం అబ్జర్వ్ చేసి నేర్చుకుంటే సరిపోద్ది. అందులో తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుని కొద్దిగా ఎడిటింగ్ చేసుకుని వీడియో అప్లోడ్ చేసుకోవడమే. వాయిస్ ఓవర్ ఇవ్వడం అనే అంత కష్టమైన పని ఏం కాదు. జస్ట్ ఇలాగ వర్క్ చేసేటప్పుడు చూడండి, నేను కాంక్రీట్ తిరిగేస్తున్నాను, ఇందులో ఇంత సిమెంట్ వేయాలా, ఇంత ఇసుక వేయాలా, ఈ రకంగా వాటర్ వేసుకుని తిరగేసుకోవాలి, ఇది ఫలానా వర్క్ చేస్తాము, మా వర్క్ ఇది అని డైలీ మన వర్క్ ఏదైతే చేస్తామో అది డైలీ అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంటుంది అనమాట. అదే పెద్ద ఈజీ, పెద్ద కష్టమేం కాదు. ఓకేనండి, నా వర్క్ అయితే ఇదే. బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా కనిపించిందో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం వేరే వీడియోలో. అప్పటి వరకు జై హింద్.